అంటామండి. మన దేశంలో జాతీయ సముద్ర దినోత్సవాన్ని ఏటా ఏప్రిల్ ఐదున నిర్వహిస్తారు. సముద్ర జలాలు చరిత్ర, అలానే వారసత్వము, అంతర్జాతీయ వాణిజ్యము, రవాణా, అలానే దేశ ఆర్థికాభివృద్ధిలో మనకి వాటి పాత్రపై ప్రజల్లో అవగాహన కల్పించడం అనేది ఈ ఒక్క రోజు ముఖ్య ఉద్దేశం అండి. మనం భారతదేశానికి మూడు వైపులా సముద్రాలు ఉన్నాయి. నేషనల్ మనకి Maritime సెక్యూరిటీ కోఆర్డినేటర్ ప్రకారము భారతదేశ సముద్ర తీర పొడవు అనేది పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక కిలోమీటర్లు అండి. దేశ వాణిజ్యంలో సముద్రాలు ముఖ్య భూమిక అనేది పోషిస్తున్నాయి. మొత్తము వాణిజ్యంలో మనకి పరిమాణం పరంగా తొంభై పర్సెంటేజ్ దాకా, విలువ ప్రకారము డెబ్బై శాతాన్ని ఇవి నిర్వహిస్తున్నాయి. భారత్లో పన్నెండు మేజర్ పోర్ట్లు, అలానే రెండు వందల పదిహేను మైనరు ఇంటర్మీడియట్ ఓడరేవులు అనేది ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగవ ఆర్థిక సంవత్సరంలో మనము ఇవి పద్దెనిమిది వందల పంతొమ్మిది పాయింట్ రెండు రెండు మిలియన్ టన్నుల కార్గోను నిర్వహించాయి. ఇదే కాలంలో ఈ పోర్టుల ద్వారా నాలుగు వందల యాభై ఒకటి బిలియన్ డాలర్ల వ్యాపారం జరిగినట్లు మనకి ప్రభుత్వ గణాంకాలు అనేది పేర్కొన్నాయండి. చారిత్రాత్మక నేపథ్యం కనుక చూస్తే భారత్లోని సింధియా స్టీల్ నావిగేషన్ కంపెనీకి చెందిన ఎస్ఎస్ రాయల్టీ అనే నౌక పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ ఐదున మొదటిసారి బొంబాయి నుంచి లండన్కు ప్రయాణమైంది. అంతకు ముందు వరకు కేవలం బ్రిటిష్ నౌకల ద్వారానే మనకి సముద్రయానం అనేది జరిగేదండి. ఈ రోజును పురస్కరించుకొని భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై నాలుగులో తొలిసారి జాతీయ సముద్ర దినోత్సవాన్ని అనేది నిర్వహించింది. అలానే మనము ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్స్ని కనుక ఇవాళ సంబంధించి కనుక చూస్తే మనకి మన బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు కోసము థాయిలాండ్ పర్యటనకు వెళ్ళిన ప్రధాని మోడీ ఆ దేశ ప్రధానమంత్రి షిన్గాను షిన్వంటాతో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడున భేటీ అయ్యారండి. పర్యాటకము, అలానే విద్య, పెట్టుబడులు, సాంస్కృతిక వ్యవహారాలు సహా పెట్టు పలు రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించుకోవడంపై విస్తృతంగా చర్చించారు. అలానే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, చేనేత, హస్తకళల రంగాల్లో సహకారానికి సంబంధించి ఈ సందర్భంగా మనము భారతదేశము అలానే థాయిలాండ్ ఇరు దేశాల మధ్య అవగాహన ఒప్పందాలు అనేది కుదిరాయండి. అలానే వక్ఫ్ సవరణ బిల్లు, మనం కనుక waqf bill అనేది రెండు వేల ఇరవై ఐదు పార్లమెంటు ఉభయ సభల ఆమోదం అనేది లభించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడున కేంద్ర మంత్రి Kiren rijju రాజ్యసభలో బిల్లును ప్రవేశపెట్టగా అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది మంది, వ్యతిరేకంగా తొంభై ఐదు మంది సభ్యులు ఓటేశారు. ఏప్రిల్ రెండున లోక్సభలో బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఓటేయగా వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు అనేది ఓటేశారండి. అలానే Reserve Bank of India R B I deputy governor గా పూనం గుప్తా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండున నియమితులయ్యారు. ప్రస్తుతం ఆమె National Council of Applied Economic రీసెర్చ్కి director జనరల్గా ఉన్నారండి. rbi డిప్యూటీ governor గా మూడేళ్ల పాటు గుప్తా పనిచేయనున్నారు. జనవరిలో rbi డిప్యూటీ governor ఎండి పాత్ర వైదొలిగిన పాత్ర వైదొలిగిన తర్వాత నుంచి ఆ పదవి అనేది ఖాళీగా ఉంది. దీంతో ఆమెకి పూనం గుప్తా గారిని నియమించడం అనేది జరిగిందండి. అలానే మనకి Warangal కి చంపాటా mirchi కి భౌగోళిక గుర్తింపు అనేది gi tag అనేది లభించిందండి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ జియో గ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండున ధృవీకరణ పత్రం అనేది అందించింది. తెలంగాణ నుంచి జిఐ గుర్తింపు పొందిన వాటిలో Warangal చంపాట మిరప అనేది పదవదండి. ఈ విధంగా మనము national Maritime day గురించి అలానే వివిధ కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందామండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.